దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి పేతురు 5:10 వచనాన్ని ధ్యానిద్దాం. తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలాసార్లు మనము స్థిరపడలేదని బాధపడుతూ ఉంటాం. నా జీవితము ఎందుకు ఇలా ఉందని, ఎందుకు నేను ఎదగలేకపోతున్నా, ఎందుకు నా జీవితం ఇంకా స్థిరపడటం లేదని బాధపడుతూ ఉంటాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. నిజముగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా స్థిరపరిచేవాడు. ఇజ్రాయెల్ జీవితంలో మనం చూసినట్లయితే వారు దేవుని నమ్మినందున, దేవుని యందు విశ్వాసం ఉంచినందున, దేవునికి మొరపెట్టినందున ఐగుప్తు దేశం నుండి వారిని దేవుడు తీసుకొచ్చి దేవుని బిడ్డలారా వారిని స్థిరపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనేక శ్రమలు, బాధలు, కష్టాలు కలిగినప్పటికీ దేవుడు చివరిగా తాను చేసిన ప్రమాణమును నెరవేర్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మాటిచ్చి మాట తప్పనివాడు గనక వారి జీవితాలను స్థిరపరిచిన నేటికి ఇజ్రాయేలీలను దేవుడు కాపాడుతూ ఉన్నాడు. ఇజ్రాయేల్కి దేశం అనుగ్రహించినాడు. ప్రపంచంలోనే అత్యధికమైన ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకుంటూ ఉన్నారు. అత్యధికమైన జ్ఞానంతో దేవుడు వారిని నింపినాడు. అత్యధికమైన టెక్నాలజీస్ వారి దగ్గర ఉన్నాయి. దేవుని ఆశీర్వాదం ఆ విధంగా ఉంటుంది. దేవుడు తానే స్థిరపరిచి బలపరుస్తాడు. దేవుని బిడ్డలారా, చింత చేయకుండా నీ చింత యావత్తు దేవుని పైన వేసినట్లయితే దేవుని కృపను నువ్వు చూచెదవు. ఆమేన్.